పరకామణి చూశారు. పరకామణి విషయంలో ఈ సతీష్ రెడ్డి ఆయన ఫిర్యాదు, ప్రధాన ఫిర్యాదుదారు, ఆయన చనిపోయారు. దాని మీద అసలు ఓవరాల్గా దాన్ని బయట నుంచి మీకు ఎలా కనిపిస్తుంది ఇది ఇలా చనిపోవడం, ఒక ఫిర్యాదుదారు చనిపోవడం? కోర్టు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది.
ఇది ముమ్మాటికి అది ప్రమాదవశాత్తు జరిగింది కాదు, వ్యక్తిగతంగా ఉద్దేశపూర్వకంగా జరిగిన పరిణామం అని అందరికీ తెలుసు, ప్రజలందరికీ. ప్రభుత్వం దృష్టి పెట్టి అది బయటకు తేల్చాలని కోరుకుంటున్నానండి.
అంటే ఒక చాలా ముఖ్యమైన కేసు, కీలకమైన కేసు, ప్రస్తుతం ఉన్న కేసు, అందరి దృష్టి దాని మీదే ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. ఆ దశలో ఒక ఫిర్యాదుదారు చనిపోవటాన్ని అందులో ఒక డిపార్ట్మెంట్కి సంబంధించింది, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించింది, ఇది ప్రభుత్వ వైఫల్యంగా చూస్తారా?
ప్రభుత్వ వైఫల్యం ఎలా అవుతుందండి? ఇది ప్రభుత్వ వైఫల్యం కాదు కదా. అతను ప్రయాణం చేస్తున్నారు, అది ప్రమావ అది ఉద్దేశపూర్వకంగా అది జరిగిందని తెలుస్తుంది. అందుకే కదా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
నెక్స్ట్ నెయ్యి సార్, నెయ్యి కల్తీ ఒకటి భారీ స్థాయిలో జరిగింది. సుమారు యాభై శాతం, ఆ ఐదేళ్ళలో యాభై శాతం అలాంటి నెయ్యితోనే చేశారని చెప్పి కూడా ఇప్పుడు సిట్ తేల్చింది కేంద్ర సంస్థ నుంచి.
అవునండి. ఇప్పుడు నెయ్యి కల్తీ జరిగిందనడానికి ఉదాహరణ అతనే గత నాలుగు ఐదు నెలల కాలం క్రమంలో గడియకో మాట మార్చినట్టు తను జగన్మోహన్ రెడ్డి నెలకో మాట, ఇరవై రోజులకో మాట మారుస్తూ వస్తున్నాడు. తను చెప్తున్నాడు కదా, నేను గేదె సరిగ్గా పోషకాహారం తీసుకోకపోతే నెయ్యి కల్తీ జరుగుతుందని, అంతకుముందు మేము నెయ్యి ఇలా జరిగింది, జంతువుల ఇది జరిగిందని వాళ్ళ ద్వారానే వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటూ వచ్చిన మాటలను బట్టే కదా తెలుస్తుంది. ప్రజలందరూ గమనించారండి ఆల్రెడీ ఎక్కడ ఏం జరుగుతుంది, ఎలా ఏంటి అనేది. ఈరోజు ఇప్పుడు సోషల్ మీడియా కానివ్వండి, పత్రికా ద్వారా కానివ్వండి, టీవీ టెలివిజన్ రంగం ద్వారా కానివ్వండి, నిజాలు ఏంటనేది తెలుస్తున్నాయి. అది వాళ్ళ వాళ్ళు ఎంత చౌకబారుతనంతో చేశారో, ఇప్పుడు మద్యం కానివ్వండి, అలాగే నెయ్యి కానివ్వండి, చౌకబారుతనంతో చేసిన వ్యాపారం అలా సులభం కోసం చేసుకున్నవేనండి. ప్రజల ప్రాణాలతో ఆడుకున్నారు. అలాగే మనోభావాలతో ఆధ్యాత్మికంగా ఉన్న దేవుడు హిందూ దేవాలయాల గురించి అందులో జరిగే ప్రసాదాలు చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది వాటిని అపసవ్యం చేయడానికే తప్ప ఇంకంతకు మించి ఇంకేం కదండి.
అంటే తిరుమల ఈ గ ప్రభుత్వం మారగానే అప్పటిదాకా నెయ్యి సరఫరా చేస్తున్న సంస్థని, నందిని సంస్థని ఆపేశారు ఉద్దేశపూర్వకంగా. ఎటువంటి అనుభవం, అసలు అనుభవం కాదు కదా, అసలు నెయ్యినే సేకరించిన సంస్థలకు కట్టబెట్టారు. లడ్డూ సైజు తగ్గించారు, నాణ్యత పడిపోయిందని తెలిసినా కూడా కొనసాగించారు. లడ్డూని విచ్చలవిడిగా ఎన్నైనా కొనుక్కోవచ్చు అన్నట్టు అమ్మేయడం మొదలుపెట్టారు కొన్ని చోట్ల. అండ్ ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు అన్నట్టు పెట్టారు. ఇంకోటి ఏంటంటే సేవల్ని డబుల్ డబుల్ చేశారు తిరుపతిలో. ఇవన్నీ చాలా ఉద్దేశపూర్వకంగా ఒక అజెండా ప్రకారం జరిగినాయి అని అనుకుంటున్నారా?
ఎవరు ఎవరు ప్రభుత్వంలో జరిగినవండి?
అంటే వైసీపీ ప్రభుత్వం రాగానే ఇప్పుడు నెయ్యి ఆగిపోయింది, నెయ్యి మార్చేశారు.
అవునండి,
ఇవన్నీ ఎక్కడో సంబంధం లేని వాళ్ళని ఒకరిని తీసుకొచ్చి దా ఈఓ వైవి సుబ్బారెడ్డి గారి నుండి ఈఓ వేరే వాళ్ళని తీసుకొచ్చి పెట్టేశారు.
అవునండి,
ఆ పెట్టిన తర్వాత ఈ మార్పులన్నీ జరిగినాయి. ఇవన్నీ ఒక ప్రణాళిక ప్రకారం జరిగినట్లు కనిపిస్తుందా మీకేమన్నా?
అవునండి. ఇప్పుడు ప్రజలందరికీ అదే కదా, ఉద్దేశపూర్వకంగా కక్ష కట్టి ఆంధ్రప్రదేశ్ని నాశనం చేయడానికి మేజర్ ఆఫ్ the అది హిందూ కమ్యూనిటీ ఏదైతే ఉంటుందో, ఏదైతే మనం తిరుపతి ఎక్కువ వెళ్తాం, అలాగే విజయవాడ దుర్గమ్మ తల్లి గుడికి, అలాగే వైజాగ్ సింహాచలం, అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి వెళ్తూ ఉంటాం. అన్ని చోట్ల ఇలాగే జరిగినాయండి. ప్రసాదాలు వితరణలు జరిగే కార్యక్రమంలో అన్ని చోట్ల కల్తీ జరిగింది. అదండి. నాణ్యత లోపించడం కంపల్సరీ అండి.
అంటే
క్వాలిటీ విషయంలో కానివ్వండి, నాణ్యత విషయంలో కానివ్వండి, అన్నింటిలో కూడా చాలా వరకు ఉద్దేశపూర్వకంగానే జరిగినట్లు అనిపిస్తున్నాయండి. కక్ష కట్టి ప్రజల మీద.
అప్పట్లో కాంతి అంటే లైట్లు ఏర్పాటు ఏదైతే జరిగిందో అప్పట్లో సిలువ ఆకారంలో చేశారని చెప్పి కూడా అప్పుడు బయట పెట్టినందుకు బీజేపీకి సంబంధించిన ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు కూడా.
హ్మ్.
అంటే అది సిలువ ఆకారంలో పెట్టారు కాదు, తర్వాత అది కలశం అని చెప్పి వాళ్ళు ఇచ్చారు. ఇవన్నీ ఒక ఆర్డర్ ప్రకారం కనిపిస్తున్నాయని అనుకుంటున్నారు.
అవునండి. అదే అతను గవర్నమెంట్ ఇప్పుడు ప- గత ప్రభుత్వం ఉన్న టైంలో ఆ కాలం అంతా కూడా అలాగే జరిగిందని మనం నిత్యం పేపర్లో చూస్తూనే ఉన్నాము, వార్తల కథనాలు వింటూనే ఉన్నాము, చదువుతూనే ఉన్నాము. అతను ఉద్దేశపూర్వకంగానే ప్రజలపై కక్ష కట్టి ఏదో రకంగా ఇలా ఇబ్బందులు గురి చేయాలనే కదా ఒక సైకో ప్రభుత్వం లాగా తను స్థిరపరచుకున్నాడు. అందుకే కదా ప్రజలు బుద్ధి చెప్పారండి.
తాడేపల్లిలో అప్పట్లో వంద గోవులు చనిపోయినాయి అన్నారు. ఇప్పుడు కానీ అదే వీళ్ళు తిరుపతిలో ఒక గోవులు ఒకటి రెండు చనిపోగానే అవి వధ చేశారని చెప్పి కాదు గోవులు వ్యధ అని చెప్పి అంటున్నారు భూమన కరుణాకర్ రెడ్డి గారు. అప్పట్లో ఏమో తా ఆవులు చనిపోతే అవి గడ్డిలో తేడా ఉంది, గడ్డి తిని చనిపోయిన ఆవులు అని చెప్పి సిట్ తేల్చింది అప్పట్లో. దీని ఈ తీవ్రత అయితే ఈ స్థాయిలో ఇవన్నీ జరుగుతున్నవి, ఎవరు అరెస్ట్ అవ్వట్లేదు. ఇప్పుడు ఇప్పుడు పరకామణి ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు మీద సిట్ విచారణ జరిగింది, ఆయనకు వెళ్ళి మనీ అని చెప్పి నగదేలి చేరిందని కూడా తేలింది. అసలు వీళ్ళని అరెస్ట్ చే చేసే పరిస్థితులు ఉన్నాయంటారా? అరెస్ట్ అవ్వట్లేదు ఎవరు అని చెప్పి ప్రజల నుంచి ఒక వాదన.
వెంటనే అనేది విచారణ జరగకుండా అనేది న్యాయం జరగదు కదా సార్. ఇప్పుడు విచారణ చేపట్టాలి. విచారణ జరిగిన తర్వాత అరెస్టులు జరుగుతాయండి కంపల్సరీ. తప్పు చేశారని తప్పు తేల్చిన తర్వాత విచారణని చూసుకునే కదా న్యాయ వ్యవస్థ పనిచేస్తుంది. ఆ విచారణలో భాగంగా అవగానే అరెస్టులు జరుగుతాయండి. ఇది ఎలా ఉందంటే, ఇప్పుడు తనే నేను నెయ్యి సరఫరా చేస్తున్న టైంలో ఆ పోషకాహారం సరిగ్గా తీసుకోలేకపోవడం వల్ల ఆ ఆవు నుంచి వచ్చిన పాల నుంచి తీసిన వెన్న ద్వారా వచ్చిన నెయ్యి సరిగ్గా లేదని చెప్పినట్లే గోవులకి సరిగ్గా తినక చనిపోయాయని చెప్పేసి చెప్పడం అనేది కూడా హాస్యాస్పదంగా తను మనోభావాలన్నీ కూడా హిందువులే కాదు ప్రజలందరి మనోభావాలు దెబ్బతినేలాగా జగన్మోహన్ రెడ్డి గత కాలంలో తన పరిపాలనా విధానం అలాగే కొనసాగిందండి. అందుకే ప్రజలు సమయం చూసుకొని ఎలక్షన్ టైంలో తనకి బుద్ధి చెప్పారు.
కోర్టుకు రానని చెప్పి అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత తప్పనిసరిగా వెళ్ళినట్టు కనిపిస్తుంది. కానీ కోర్టులను కూడా మేము ప్రభావితం చేయగలమనే స్థాయిలో ఆయన అక్కడ రప్పరప్ప అంటూ వాళ్ళ కార్యకర్తలతో పాటు బయట హంగామా చేయడం, దీని అంతటిని చూస్తే అంటే కో కోర్టులను భయపెట్టాలని ఆయన ప్రయత్నం నెరవేరబోతుందా? ఇలాగే అంటే ఆయన బెయిల్ మీద ఇలాగే తిరగడం అనేది తేలిగ్గా జరిగిపోతుంది అంటారా ముందు ముందు కూడా?
అంత తేలిగ్గా ఏది జరగదండి. ఆ రప్ప రప్ప అనేది అభివృద్ధి రూప అభివృద్ధి రూపంలో చూపించుంటే చాలా బాగుండేది కానండి. ఇలా రౌడీ రాజ్యాల్లాగా, గుండా రాజ్యాల్లాగా రప్పా రప్పా అనుకుంటే వాళ్ళ నాయకుడే కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళ నాయకుడిని నమ్ముకున్న కార్యకర్తల పరిస్థితి ఎలా ఉంటుందండి? అది విచారణ చేపట్టిన తర్వాత ఎవరు న్యాయ వ్యవస్థను ఎంతవరకు మేనేజ్ చేయలేరండి. దానికి సరైన సాక్ష్యాధారాలు కావాలి. ఆ సాక్ష్యాధారాలన్నీ సేకరణ జరిగిన తర్వాత ఎవరినైనా సరే, అది కార్యకర్త నుంచి అధినాయకుడి వరకు ఎవరినైనా సరే అరెస్ట్ చేసి జైలుకి వెళ్ళి పంపించడం అనేది పెద్ద సమస్య ఏం కాదు. అంతకుముందు తను పదహారు నెలలు జైల్లో ఉండొచ్చిన వ్యక్తేనండి. విచారణ సాక్ష్యాధారాలు ఇంకా కొంచెం తేల్చుకోవాల్సిన విషయాలు ఉండడం వల్ల తను ఇలా జరుగుతుందని అనుకుంటున్నానండి. అయితే త్వరలో అది కూడా జరుగుతుందేమో అనుకుంటున్నాను.
తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ కాంగ్రెస్ కలిసిపోతాయని ఊహాగానాలు వస్తున్నాయి, దాని మీద ఏమంటారు?
తెలియదండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ కాంగ్రెస్ గురించి మేము ఆలోచించే స్థితిలో లేవండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు, మన కేంద్ర నుంచి ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఈ ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి చేసే పనుల్లో భాగంగా మన ప్రజలతో మమేకమవుతూ లోకల్గా ఉన్న స్థానిక ఎమ్మెల్యేలు కూడా ప్రజలతో మమేకమవుతూ ఉన్నారండి. మాకు ఈ రోడ్ల గురించి, బళ్ళు గురించి, అలాగే దేవాలయాల గురించి, మదర్సాల గురించి, అలాగే క్రైస్తవ మిషనరీల గురించి, అట్లాగే ప్రతి అభివృద్ధి కార్యక్రమం గురించే ఎక్కువగా మేము ఇందులో చూస్తున్నామండి. ఇంకా వేరే వాటి గురించి ఆలోచించే అంత టైం తీసుకోవట్లేదండి.
ఇప్పుడు ఓవరాల్గా కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఉన్న ప్రభు పథకాలు కానీ, అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ దాంతోపాటు వచ్చింది, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇది వందకి వంద శాతం కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అండి. మామూలుగా ఇప్పుడు ఈ రైతులు కానివ్వండి, పిఎం కిసాన్ ద్వారా కానివ్వండి, అలాగే మనబడి పిల్లల వల్ల కానివ్వండి, వృద్ధాప్య పింఛన్ కానివ్వండి, అలాగే అభివృద్ధి పనులు కానివ్వండి, ఏ ఆటంకాలు లేకుండా గత పద్దెనిమిది నెలల నుంచి నిర్విఘ్నంగా జరుగుతూ వస్తున్నాయండి.
సో ఈ అంతర్జాతీయ సంస్థలు వస్తున్నాయి. సో గూగుల్ కానివ్వండి, కాగ్నిజెంట్ ఒకటి వచ్చింది, సిఫీ, ఇవన్నీ. సో ఇవన్నీ వైజాగ్ వస్తున్నాయి. ఇక్కడ అమరావతిలో వచ్చేసి క్వాంటమ్ అనేది ఒకటి వచ్చింది. ఓవరాల్గా వికేంద్రీకరణ అనే కాన్సెప్ట్ మీద ప్రభుత్వం సరైన దిశలోనే వెళ్తుందంటారు.
ఇది వికేంద్రీకరణ అనేది ఎలా అంటేనండి, ఇప్పుడు ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమరావతి ఇలా డెవలప్ అవుతూ వస్తుంది. ఆల్రెడీ డెవలప్ అయి ఉన్న వైజాగ్లోకి ఈ కార్పొరేట్ సంస్థలు రావడం అనేది శుభ శుభసూచకం అండి. అలాగే డెవలప్మెంట్ అనేది మీకు ఇక్కడ అమరావతి దగ్గర ఈ పరిసరాల్లో ఉన్న ఉద్యోగాలు కానివ్వండి, ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, వైజాగ్ కానివ్వండి, అభివృద్ధి పరంగా అయితే కనుక మంచి నిర్ణయం తీసుకున్నారని అనుకుంటున్నామండి. కార్పొరేట్ సంస్థలన్నీ కూడా పెట్టుబడిదారులను తీసుకురావడం అనేది కూడా ఆనందదాయకంగా అనిపిస్తుందండి.
ఈ ఈ గూగుల్ రావటాన్ని ప్రతిపక్షాలు మొదట్లో వాళ్ళ సోషల్ మీడియాలో కానివ్వండి, దేనిలో కానివ్వండి, కొంచెం ఇది ఎందుకు పనికిరాదు, గోడౌన్ లాంటిది అని చెప్పి ప్రచారం చేసినాయి. తర్వాత ఇప్పుడు వచ్చేసేటప్పటికి ఆ క్షేత్రస్థాయిలో కొన్ని ప్రతిపక్షాలకు సంబంధించిన పార్టీలకు సంబంధించిన వర్గాలు కొన్ని అడ్డుపడుతున్నాయని చెప్పి కొన్ని కథనాలు వస్తున్నాయి గూగుల్ భూముల సమీకరణలో.
అ- అసలు వాళ్ళ మాటలు అనేవి అసత్యం అనేది, వాళ్ళ ప్రలాపనలు అన్నీ కూడా నిరాధారణమైన అనేది వాళ్ళ ద్వంద్వ వైఖరితోనే తెలుస్తుందండి. మొదట్లో ఒకలాగా మాట్లాడి తర్వాత ఇంకా మనం వెళ్ళ ఏమీ కాదు, మనం ఏం చేయలేము, వచ్చిన దాన్ని ఎలాగైనా దారి మలచాలని చెప్పే ఉద్దేశంతో వాళ్ళ మాటల వైఖరిని అటు ఇటు మారుస్తూ ఉన్నారండి. వాళ్ళ మాటల గురించి అసలు ప్రజలు వినడానికి కూడా సిద్ధపడట్లేదండి, వినే ఆలోచన కూడా చేయట్లేదండి.
అండ్.